ఇప్పుడు ఇంకా ఎవరికి తెలియదు, ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తుంది కాబట్టి తక్కువ మంది వస్తారు. సో గణేష్ విగ్రహాలు లైట్ గా కనిపిస్తున్నాయి మనకి. చూస్తారు కదా, సగం రాకముందుకి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ చాలా మంది ఏంటంటే ఎక్కువ కపుల్సే ఉంటారనమాట. పెట్టినామంటే నేను లోపలికి తీసేసుకుంటది. సో అదొక్కటి గుర్తు పెట్టుకోండి ఎవరు వచ్చినా కూడా. Hello guys, welcome back. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే నార్మల్ అట్లా Shamirpet లేక్ వెళ్తున్నా. మొన్న నేను క్రేజీ క్రేజీ విజువల్ చూసినుండే, సో మీకు కూడా ఈరోజు చూపిస్తాము, వ్లాగ్ బాగుంటుంది అని చెప్పేసి అట్లా వెళ్తున్నాను. సో చాలా రోజులు అయింది కదా వ్లాగ్ చేసి, ఆ ఫ్లూయెంట్ అనేది వెళ్ళిపోయింది అనమాట. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ వచ్చేసినాం Shamirpet లేక్ దగ్గరికి. మొన్న వీక్ డేస్లోనే చాలా మంది ఉండే, మరి ఈరోజు చూడాలి ఎంతమంది ఉర్రు ఏంది అనేసి. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం. చూస్తున్నారు, నేను శ్రావణ్ ఇద్దరం కలిసి వెళ్తున్నాము. సో ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చేసినాం, ఇంకో 1 మినిట్లో మనం అక్కడనే ఉంటాం. లోపలికి వెళ్ళినాక నేను ఏంది ఆడ అసలు కథ ఏంది అని చెప్పి చూపిస్తాను. ఇప్పుడు చూస్తారు కదా, మనం Shamirpet లేక్ దగ్గరకు వచ్చేసినాం. మేబీ వీళ్ళు కూడా వస్తున్నారు అనుకుంటా. వాళ్ళు స్ట్రైట్ వెళ్ళే వాళ్ళు మళ్ళీ ముందుకెళ్ళి రివర్స్ వస్తున్నారు. సో చూస్తారు కదా, ఆడ కనిపిస్తుంది కదా దూరంలో, అదే మొత్తం ఇప్పుడు మనం ఆడికి వెళ్తాము. ఇదంతా ఆఫ్ రోడింగ్ చేసుకుంటూ ఇట్లా తిరిగేసి ఇట్లా ఆఫ్ రోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఈడికని కూడా క్రేజ్ ఉంటుంది వ్యూ. నేను ఒకసారి మీకు ఈ నుంచి కూడా చూపిస్తాను. సో గైస్, ఇప్పుడైతే వచ్చేసినాం Shamirpet లేక్. యాక్చువల్గా నేను చెప్పింది ఇది కాదు, మనం అక్కడికి వెళ్ళాలి. ఆడ కనిపిస్తుంది కదా కార్లన్నీ, అక్కడికి వెళ్ళాలి. సో జస్ట్ ఇట్లా ఆపుదామని చెప్పేసి ఇట్లా వచ్చినుండే. ఇట్లా వస్తూనే ఉన్నాయి కార్లు. అట్లా చాలా మంది అంటే మొన్నటి వరకు ఎవరు తెలియకపోతుండే ప్లేస్, ఇప్పుడు చాలా మందికి తెలిసేసరికి చాలా వస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఈవినింగ్ అవుతుంది కదా, సో వస్తున్నారు మెల్లమెల్లగా. ఇక్కడ చూస్తారు కదా, వీళ్ళు ఫిషెస్ పడుతున్నారు. సార్ ఒక లుక్ వేసుకోండి గైస్, ఎంత క్రేజీ అని చూసుకోవచ్చు పైన క్లైమేట్ ఇదంతా. గైస్ చూస్తారు కదా, రోడ్ మొత్తం ఫుల్ మట్టి మట్టి ఉంటుంది అనమాట. మొత్తం ఆఫ్ రోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇప్పుడు మనం. మీరు ఎవరన్నా అట్లా ఈవినింగ్ టైంలో చిల్ అవుదామని చెప్పేసి వద్దాం అనుకున్నా రావచ్చు. ఇప్పుడు రూట్ చూస్తున్నారు కదా మీరు, నేను ఎట్లా అని వచ్చిందో సేమ్ అదే రూట్. Shamirpet లేక్ పక్క నుంచి ఉంటుంది, లేక్ అటు సైడ్ ఉంటుంది, మనం ఇటు ఎండింగ్ నుంచి వస్తాం. ఇవన్నీ మనం Shamirpet లేక్లో ఏవైతే గణేష్ నిమజ్జనం చేస్తామో అవన్నీ ఇవే అనమాట.
అవన్నీ కెమికల్స్ లాగా ఉంటుంది కదా, సో దానివల్ల అంతా తీసేసి వాటర్ కానీ ఫిషెస్ కానీ ఎఫెక్ట్ కాకుండా ఇట్లా సైడ్కి వేసేస్తారు ఇవన్నీ. సో కనిపిస్తుంది కదా, ఇప్పటిదాకా వచ్చిన ఆఫ్ రోడ్ మొత్తం వేరే, ఇప్పుడు వచ్చిన ఆఫ్ రోడింగ్ ఇంకా వేరే ఉంటుంది. చూస్తారు కదా, సగం రాకముందుకే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ చాలా మంది ఏంటంటే ఎక్కువ కపుల్సే ఉంటారనమాట. సో మనలాంటి వాళ్ళు చిల్ అయ్యేటోళ్ళు మాత్రమే నార్మల్ ఇటు సైడ్ వెళ్తారు, అట్లా కొద్దిసేపు ఉంటారు. కపుల్స్ వస్తే మాత్రం ఇంకా డే మొత్తం ఈడనే ఉంటారు. ఫ్యామిలీస్ కూడా వస్తాయి ఇటు సైడ్. కపుల్స్ వస్తే ఏంటంటే ఎక్కువ అటు సైడ్ పోతారు, అటు సైడ్ పోతారు. ఇది అంటే లేక్ లెక్క చూడరు అనమాట, ఇటు సైడ్ పార్క్ లెక్క చూస్తారు ఇక్కడ మొత్తం. నేను మీకు చూపిస్తాను. మొన్న వచ్చినప్పుడు అయితే క్రేజీ క్రేజీ చూసినాం మేము. ఈరోజు అవన్నీ మేబీ వ్లాగ్లో పెట్టలేను ఒకవేళ చూసినా కూడా. సో చూస్తారు కదా, ఇక్కడ వ్యూ చూసుకోవచ్చు ఎంత క్రేజీ ఉందో. ఈడ మీరు డే టైంలో సన్ వచ్చిన టైంలో వచ్చినా కూడా మీకు ఇదే ఫీల్ ఉంటుంది. ఎందుకంటే పక్కన వాటర్ ఉంది కదా, కూల్ బ్రీజ్ అనేది మనకి తాకుతుంటది కాబట్టి క్రేజీ ఉంటుంది మొత్తం. ఎక్కువ వీక్ డేస్లో మాత్రం ఎక్కువ ఈడ ఫ్యామిలీసే ఉంటాయి. ఇంకా వీకెండ్స్ అంటే ఇంకా చెప్పలేం, వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది వీకెండ్స్లో ఈడ ఎట్లుంది అని. మనం చూసుకోవచ్చు, మొత్తం డెడ్ ఎండ్కి వచ్చేసినాం. ఇంకా మనము చాలా మంది ఉన్నారు ఈరోజు కూడా. ఇంకొంచెం అయితే ఇంకా ఫుల్ అయిపోతుంది ఈడ. చూస్తారు కదా, ఇప్పుడు వచ్చేసినాం. ఇదంతా మొత్తం Shamirpet లేకే. అండ్ ఈ పైన ఇదైతే ఈ రాక్ కనిపిస్తుంది కదా, ఇది మాత్రం అస్సలు మునగదు. మొత్తం ఫుల్ అయిపోయినా కూడా మునగదు. ఇది ఒకవేళ మునిగింది అంటే అక్కడ Shamirpet కట్టమైసమ్మ తల్లి ఉంది కదా, అక్కడ పండుగ చేస్తారనమాట. చూస్తారు కదా, ఇప్పుడే వస్తారు ఆటోస్లో బుక్ చేసుకొని మెల్లగా వస్తారు. సో ఈడ ఈవినింగ్ అయితే ఏంది సీన్ అంటే ఫుల్ రష్ అయిపోతుంది. ఇప్పుడు వీక్ డేస్ కాబట్టి ఏముండదు, వీకెండ్స్ అయితే అసలు చెప్పలేము. ఇంకా వీకెండ్స్లో మొత్తం ఫుల్ ఉంటుంది ఈడ. ఇప్పుడు తిరిగినంత ఫ్రీగా కూడా తిరగలేము. చూస్తారు కదా, ఇక్కడ రాక్కి ఇలా వాటర్ వచ్చిన మార్క్స్ కనిపిస్తుంది. ఇదే లాస్ట్ అనమాట. ఇంతకంటే హైట్ అయితే ఎప్పుడు రావు. మ్యాక్సిమం వస్తే ఇంత రావచ్చు, కానీ ఇప్పుడు చెప్పాలంటే చాలా ఉన్నాయి వాటరు. మనం గణేష్ నిమజ్జనం చేసాం కదా, అక్కడ నుంచి చేస్తాం. ఆడ వాళ్ళు కనిపిస్తారు అక్కడ నుంచి.
గైస్ చూస్తుర్రు కదా, ఈడ కూర్చున్నాం మేము. వస్తప్పుడు ఈ స్మూత్ తీసుకొని వచ్చినాం. ఈడ నార్మల్ ఇట్లా ఎంజాయ్ చేసుకుంటా తాగుదామని చెప్పేసి. సో చాలా మంది తప్పు ఏం చేస్తారంటే ఈడికి వచ్చినప్పుడు ఆ వాటర్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తారు. Shamirpet లేక్లో అసలు వాటర్లోకి అస్సలు వెళ్ళొద్దు, చాలా డేంజర్ అసలు. నువ్వు నార్మల్ ఇట్లా ఫేస్ వాష్ అట్లా ఇట్లా అని చెప్పేసి వెళ్తారు, కానీ అట్లా వెళ్ళొద్దు, చాలా డేంజర్ ఈడ. నువ్వు నార్మల్గా రెండు కాళ్ళు లోపల పెట్టినావంటే నేను లోపలికి తీసేసుకుంటుంది. చాలా మందికి అట్లా అయిన స్టోరీ ఉంటుంది. సో ఎవరన్నా ఈ వ్లాగ్ చూస్తే అదొకటి గుర్తు పెట్టుకోండి, Shamirpet లేక్కి వస్తే లోపలికి వెళ్ళొద్దు అని. ఏదైనా వాటర్ చూసినంత వరకే బాగుంటుంది, లోపలికి వెళ్తే ఇంకా ఏం జరుగుతుందని లోపలికి వెళ్ళినాకనే అర్థమవుతుంది కదా. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి ఎవరు వచ్చినా కూడా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడైతే ఫుల్ మంది వచ్చేసారు, చూసుకోవచ్చు, ఫుల్ అయిపోయింది. సో ఇంకా వెళ్తున్నాం. బిజినెస్ అంటే ఐస్ క్రీమ్ బండి బ్రో, పెడదామా మనం ఈడ? చూస్తారు కదా, ఈడైతే ఫుల్ బిజినెస్ అవుతుంది. ఆడ 10 రూపీస్ కోన్ ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, సారీ కుల్ఫీ. ఆ కుల్ఫీ వచ్చేసి 30 రూపీస్ అంట. సో ఫుల్ బిజినెస్ అవుతుంది ఈడ. ఎవరన్నా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా చాలాసేపు అయింది వచ్చి కూడా అని చెప్పేసి స్టార్ట్ అయిపోతున్నాం. ఈరోజు అయితే కపుల్స్ చాలా మంది ఉన్నారు, కానీ అటు సైడ్ ఉన్నారు. ఇందాక మీరు ఆల్రెడీ ఒక జూమ్ చేసి పెట్టినా కదా, అందులో చూడొచ్చు. అటు సైడ్ ఆటోస్ అవన్నీ అటు సైడ్ ఉన్నాయి కదా, ఆడ కనిపిస్తుంది. సో ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇంకా ఈ రోడ్డు కూడా అంత కరెక్ట్ ఏమి ఉండదు, బండి పైన వస్తే ఈజీగా చూస్తారు కదా వాళ్ళు ఎట్లా వెళ్ళిపోతారు, అట్లా వెళ్ళిపోవచ్చు. బట్ కార్లో వస్తే ఏంటంటే కొంచెం అటు ఇటు ఉంటది. చూసుకోవచ్చు, గణేష్ విగ్రహాలు లైట్ గా కనిపిస్తున్నాయి మనకి. మొత్తం అన్ని తీసేసి ఇక్కడనే పడేస్తారనమాట.
ఈడ కూడా చూసుకోవచ్చు. మనం బైక్ పైన వస్తే మాత్రం ఇట్లా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్. కార్లో వస్తే ఇట్లా అని జస్ట్ మళ్ళీ తిరిగేసి చక్కగా మళ్ళీ ఇక్కడికి వెళ్తాం. ఇప్పుడు ఇంకా ఎవరికి తెలియదు, ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తుంది కాబట్టి తక్కువ మంది వస్తారు. ఇంకా చాలా మందికి తెలిస్తే ఇది కూడా ఇంకొక స్పాట్ అయిపోతుందేమో వీకెండ్స్ లా. క్రేజీ ఉంటది, వీకెండ్ స్పాటే కాదు, మీకు ఎన్ని అవర్స్ కూర్చున్నా కూడా అసలు టైం తెలియదు, అంత క్రేజీ ఉంటది. ఒకసారి ఎవరైనా రావాలనుకుంటే వచ్చి ట్రై చేయండి, మంచిగా అనిపిస్తది. సో ఇప్పుడైతే మనం వెళ్ళిపోతున్నాం, ఇంకా చూస్తారు కదా. మీరు ముందుకెళ్ళి యూటర్న్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది అల్వాల్, సికింద్రాబాద్ అటు సైడ్ నుంచి వచ్చేటోళ్ళు ఉంటే అట్లా మళ్ళీ ముందుకెళ్ళి యూటర్న్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈడ ఈ కార్ కనిపిస్తుంది కదా, సేమ్ ఇప్పుడు మనం కూడా అట్లనే వెళ్తాం. ఇటు కింద నుంచి వెళ్తే డైరెక్ట్ కింద నుంచి ఆపోజిట్ లైన్ లోకి వెళ్తాం. సో ఇది ఒక షార్ట్ కట్ లెక్క వెళ్ళిపోవచ్చు. చాలా మందికి తెలియదు ఇది. బట్ సండే, సాటర్డే ఆ టైంలో మాత్రం కొంచెం చెప్పాలంటే చాలా బిజీ ఉంటది. ఈడ రూమ్స్ రెంట్ ఇస్తారు మొత్తం. ఇది మొత్తం ఇంకా ఈడ మొత్తం ఎప్పుడు దావత్ అయితేనే ఉంటాయి. ఈడ కనిపిస్తున్నాయి ఈ కార్లన్నీ. పైన దేవుని దగ్గరకు వచ్చేసి కింద ఇంకా కుక్ చేసుకొని ఇక్కడనే పార్టీ చేసుకుంటారు అనమాట. ఈడ మొత్తం కనిపిస్తుంది కదా. వీకెండ్ కి ఇది ఒక మంచి స్పాట్. సో ఇప్పుడు చూస్తారు కదా, మనం అట్లా అని దిగినాం, ఇట్లా ఎక్కేసి డైరెక్ట్ ఇంకా పైకి వెళ్ళిపోతాం. సో డైరెక్ట్ ఇట్లా ఎక్కినామంటే చూసుకోవచ్చు, Shamirpet లేక్ మనకు ఆపోజిట్ వచ్చేసింది. మనం ఈ లేన్లకు వచ్చేసినాం. అల్వాల్, సికింద్రాబాద్ అటు సైడ్ వెళ్ళేటోళ్ళకి మళ్ళా ముందుకు యూటర్న్ చేసుకునేందుకు ఇట్లా డైరెక్ట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా స్ట్రైట్ మీరు అటు సైడ్ సిద్దిపేట, కరీంనగర్ అటు సైడ్ వెళ్తారంటే ఇట్లానే వెళ్ళిపోవచ్చు. ఎక్కగానే లెఫ్ట్ సైడ్ బస్ స్టాప్ కూడా ఉంటది, చూస్తారు కదా, ఇది బస్ స్టాప్. వెనకాల బస్సు కూడా వచ్చింది, స్టాప్ అవుతుంది. గైస్, చూసిర్రు కదా వ్లాగ్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇక్కడితో నేనైతే ఇంకా వ్లాగ్ ఆపేస్తున్నా, ఇప్పుడు ఇంటికి కూడా వెళ్ళిపోతున్నా ఇంకా. సో ఇక్కడితో వ్లాగ్ ఆపేస్తున్నా. That's it for today guys. Thanks for watching.